డెబ్బై మూడు రోజులు దాదాపుగా జైల్లో ఉండి బయటకు వచ్చిన వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డికి జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన జాతకమే మారిపోయింది అన్నట్టుగా పరిస్థితులు కనిపిస్తున్నాయని కొంతమంది చెబుతున్నమాట. ఎందుకు ఈ ప్రచారం జరుగుతోంది అంటే, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ఎంపీకి రాని అవకాశం ఒక్క మిథున్ రెడ్డి గారికే వచ్చింది. తెలుగుదేశం పార్టీలో ఉన్న ఎంపీలకు కానీ, Janasena లో ఉన్న ఇద్దరు ఎంపీలకు కానీ రాని అవకాశం వైసీపీలో ఉన్న ముగ్గురు ఎంపీల్లో ఒక ఎంపీ అయిన మిథున్ రెడ్డికి అయితే అవకాశం వచ్చింది. అదేంటి అంటే, మిథున్ రెడ్డి ఇప్పుడు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి భారత ప్రభుత్వం తరపున ఇప్పుడు ఒక ప్ర అత్యంత ప్రతిష్టాత్మకమైన అంతర్జాతీయ సదస్సులో ఒక డెలిగేట్గా ఆయన డెలిగేట్గా పాడే పాల్గొనే అవకాశం వచ్చింది. ఐక్యరాజ్య సమితి ఎనభైవ జనరల్ అసెంబ్లీకి ఇండియా నుంచి వెళ్తున్న ఎంపీల ప్రతినిధుల బృందంలో మిథున్ రెడ్డి పేరు ఖరారు కావడం ఇక్కడ చాలా కీలకమైన అంశం. అయితే ఏపీ నుంచి ఈ ఒక్క పేరు మాత్రమే ఖరారు చేశారట. ఇది ఇక్కడ చాలా కీలకమైన అంశం. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి కేంద్ర మాజీ మంత్రి అలాగే బీజేపీ ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి కూడా ఈ భారతీయ బృందానికి మొత్తం టోటల్గా అంటే మన భారతదేశం నుంచి వెళ్ళే ఎంపీల బృందానికి ఆమె నాయకత్వం వహిస్తున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఇది, ఎవరికీ రాని అవకాశం మిథున్ రెడ్డి గారికి రావడం అనేది. అంటే ఈ నెల ఇరవై ఏడవ తేదీన న్యూయార్క్లో జరిగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సమావేశాల్లో భారతీయ ఎంపీల బృందం పాల్పంచుకుంటుంది. మొత్తం పదహారు మంది ఎంపీల బృందాన్ని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసి ఐక్యరాజ్య సమితి సదస్సుకు పంపిస్తుంది. అందులో ఏపీ నుంచి వైసీపీలో ఉన్న మిథున్ రెడ్డికి ఆ ఛాన్స్ ఇచ్చారు. అదే సమయంలో ఏపీ నుంచి టీడీపీ నుంచి పదహారు మంది ఎంపీలు ఉన్నారు, Janasena నుంచి ఇద్దరు ఎంపీలు ఉన్నారు. పైగా వాళ్ళు ఎన్డీఏ మిత్రులు. కానీ లోక్సభలో కేవలం ముగ్గురు ఎంపీలకు మాత్రమే ఉన్న వైసీపీ నుంచి ఆ పార్టీ నేత ఉన్న ఆయన ఎంపీ మిథున్ రెడ్డినే ఎంపిక చేయడం అనేది ఇప్పుడు ఒక చర్చకు కూడా తెరలేపారు. కానీ ఒక మంచి అవకాశం అయితే మిథున్ రెడ్డికి వచ్చింది, ఎవరికీ దక్కని ఛాన్స్ దక్కిందనే ప్రచారం అయితే జరుగుతోంది.